మనం బాలకృష్ణ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో Aditya three sixty nine release అయింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం ప్రసాద్ ఐమాక్స్ దగ్గర రీ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ టైం మిషన్ కూడా పెట్టారు. మనం టైం మిషన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. Aditya three sixty nine Balakrishna గారి మూవీ. మనం ఇప్పుడు ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన సినిమా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం ఇక్కడ టైం మిషన్ దగ్గర ఉన్నాం. మనం idtv ఛానల్ తరపున మనం ఇప్పుడు Aditya three sixty nine movie మనం టైం మిషన్లో ఉన్నాం.
స్టార్ట్ అవుతుంది. వంద సంవత్సరాలు భయ- వెనక్కి అయితే పోతున్నాము. సో చూడాలి.
చెప్పండి భయ్య.
సో నిజంగా ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అప్పట్లో చూసాము టీవీలలో. నిజంగా ఈ మిషన్ ఉంటే మనం కూడా ఆ, ఒక వంద సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు వెనక్కి పోయి మనము మన జీవితంలో జరిగిన విషయాలు తెలుసుకోవచ్చు, చరిత్రను తెలుసుకోవచ్చు. సో ఆ అవకాశం మళ్ళీ వచ్చింది. రియల్గా చూస్తుంటే ఈ మిషన్, టైం మిషన్ నిజంగానే ఎక్కడికి ఆ, వంద సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందో నిజంగా ఎక్స్పెక్ట్ చాలా బాగుంది ఇదైతే ఊహ.
చూస్తున్నాం టైం మిషన్. టైం మిషన్లోకి వెళ్ళి మనం వచ్చాము. ఒకసారి ఒక గత వెయ్యి సంవత్సరాలు వెనుకకి వెళ్ళిన ఒక ఫీలింగ్ లాగా ఒకటి మనకు అప్పట్లో అంత టెక్నాలజీ లేకున్నా మనకు చూపించారు. హాయ్ అన్న, మీ పేరు?
ప్రత్యూష్.
ప్రత్యూష్ గారు. ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత బాలయ్య గారిది మూవీ రీ రిలీజ్ అవుతుంది, మీరు ఎట్లా వచ్చారు?
Yeah! Yeah! It should have happened చాలా ముందర రావాల్సింది. ఒక అట్‌లీస్ట్ ఒక మేబీ ఒక టెన్ ఇయర్స్ ముందర రావాల్సింది. But anyways, better late than never కదా! But yeah! Like good for our fans that you know మళ్ళీ రిలీజ్ అవుతుంది. And we can experience in the big screen also as well as the normal screen. So hopefully
ఇప్పుడు మనకి అప్పట్లో టెక్నాలజీ అంత ఎంత లేదు, కానీ అప్పట్లోనే ఇట్లాంటి టెక్నాలజీ మూవీ తీసారు.
yeah!
ఇప్పుడు టెక్నాలజీ చాలా ముందుకు వచ్చింది.
Yeah!
ఇప్పుడు ఇంకా ఇట్లాంటివి ఎట్లా సినిమాలు తీసారు?
అది స్క్రిప్ట్ బట్టి ఉంటది. Script is king of course. But ఏంటంటే కాన్సెప్ట్ అప్పుడు చాలా న్యూ. You know ఆహ్, ఇది అలాంటి ఆ టైమ్స్‌లో తీశారు అంటే ఆ vision was great. And you know there were many actors, just not one actor అనేది కాదు. And then the songs.
అంటే అప్పుడు తరుణ్ ఇంకా చిన్న పిల్లవాడు ఉండే అప్పుడు.
I know. I know. And then
మీరు ఎప్పుడు చూసారు ఈ మూవీ? చిన్నప్పుడు?
థియేటర్‌లో చూసాను నేను. స్కూల్‌లో ఉన్నాను.
ఎన్ని మీ మూవీ చూసినప్పుడు ఎన్ని ఇయర్స్?
స్కూల్‌లో ఉన్నానప్పుడు. ఈ మధ్య I don't remember exactly. I was high స్కూల్‌లో ఉన్నా నేను. So long time back. But దాని యాహ్!
ముప్పై నాలుగు సంవత్సరాలు,
I think so. అది ఆర్టీసీ క్రాస్ రోడ్స్‌లో.
నైన్టీన్ నైంటీ వన్.
ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో అక్కడ మన అవర్ ఫేమస్ థియేటర్స్ కదా. I think it was, I'm not sure, దేవీలోనో ఎక్కడ చూసాను, సుదర్శన లేకపోతే సంధ్యాలో, I'm not sure. So it's gonna be memorable అనమాట. But I was waiting for this, ఎంతకాలం వస్తుందో వస్తుంది అనేది, because వచ్చేసింది.
మొత్తానికి వచ్చేసింది.
సో ఫైనలీ జై బాలయ్య ఫ్యాన్స్ అందరం, you know Telugu ప్రేక్షకులు ఫైనలీ వస్తుందని ఆల్ ఓవర్ the world కూడా they start seeing it, so that ఇంకో సంవత్సరం దాకా ఇది రిలీజ్ నడవాలని all around the world you know been waiting forever.
ఆ, ఆ, okay.
So
అంటే ఇప్పుడు మన ఆడియన్స్ అంటున్నారు, బాలకృష్ణ ఆడియన్స్, బాలకృష్ణ గారి కొడుకు కూడా ఇలాంటి సినిమా తీయాలి అని అంటున్నారు.
న్యూస్ చూశాను. బట్ then Amrish Puri గారు చనిపోయారు కాబట్టి, సో నెక్స్ట్ ఇప్పుడు ఎవరిని పెడతారు క్యారెక్టరు అంతా?
పాటల్లో బాలసుబ్రహ్మణ్యం గారు ఉండే వాళ్ళు కూడా.
యా, సో అది that is up to the cast అండి.
జానవులే నెర జానవులే సూపర్ హిట్ సాంగ్.
ఇప్పుడు ఎట్లా అంటే there were many innovative things, it was way ahead of its times మన ఈ మూవీ అయితే. ఇప్పుడు కూడా నేను చూస్తూ ఉంటాను, అప్పుడప్పుడు చూస్తుంటే పాటలు కంపల్సరీ you know
ఉమ్. అంటే ఇప్పటికీ
జానవులే నెర జానవులే.
జానవల్
సినిమా మన టీవీలో వచ్చితే పిల్లలు కూడా అట్లనే అతుక్కుపోయి సినిమాకి అతుక్కుపోయి చూస్తారు.
ఎస్, డెఫినెట్లీ. అది అంతరిక్షమైన పాట ఒకటి ఉంది, అది బ్రేక్ డ్యాన్స్ పాట ఒకటి ఉంది.
ఉమ్.
అది that would be, I would say, is a highlight. Yes, అది ప్యా అంత ప్యాలెస్లో ఉంది ఒక పాట, but I would I would say
అంటే వెయ్యి స- ఈ మిషన్ ఎక్కగానే ఇప్పుడు మనం ఈ మిషన్ కూడా చూస్తున్నాము ఇక్కడ మీకు మన ఆ- ఆ.
yeah, sound effects were amazing. As చిన్న పిల్లవాడు అప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు you know that was quite different. Aditya three six nine T V వస్తుందంటే కంపల్సరీ ముందర రెండు గంటల ముందర పాప్కార్న్ పెట్టుకుని రెడీ కూర్చునేవాడిని నేను.
ఓకే.
I hope
మీకు ఒకవేళ అవకాశం వస్తే వెయ్యి సంవత్సరాలు వెనక పోవాలంటే ఖచ్చితంగా వెళ్తారా?
maybe maybe give it a shot you know you know so that, but there are funny scenes కూడా ఉన్నాయి ఒకటి.
సో వన్స్ టైం పోయిందంటే తిరిగి రావడం కష్టం, కానీ మిషన్ ద్వారా ఆ టైంని వెళ్ళి చూ చూసి రావడం నిజంగా.
అక్కడ వజ్రాలు వైడూర.
Good question. I think that question I would say Balayya గారు ఆన్సర్ చేస్తే better.
Okay.
I would follow his trend you know
అంటే ఇప్పుడు బాలయ్య గారు కొడుకు తీయాలనుకుంటున్నారు మీరు ఇట్లాంటి మూవీ?
అంటే it's in the news, but I'm not qualified to say వాళ్ళు తీయాలి, వాళ్ళు తీస్తారు. స్క్రిప్ట్ ఉంటే డెఫినెట్గా తీస్తారు అని production values, you know everything. Hopefully it gets done sooner than later. ఎన్ని అడ్డా అడ్డంకులు ఉన్నా కూడా సినిమా ఫ్యాన్ బేసికలీ.
సో అప్పట్లోనే నలభై కోట్లు కలెక్ట్ చేసింది, ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ చేశారు కదా, ఇప్పుడు ఎంతవరకు కలెక్షన్ చేసాం?
See, it's not about the collection. Fans గుండెల్లో ఎప్పుడూ Aditya three sixty nine is an icon, you know legend, and legend will continue.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాయ్.
జై బాలయ్య.
Three six nine re release చేశారు. సో థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ మళ్ళీ ఎలా?
అవునండి, ఇప్పుడే వెళ్ళొచ్చాను. నిజంగా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఇలాంటి సినిమా ఇప్పుడు తీయాలంటే మినిమం మూడు వేల కోట్లు పెట్టినా కూడా ఇంత మంచి ప్రాజెక్ట్ అయితే రాదు. అసలు ఆ రాజుల కాలం సెటప్ కానీ, మళ్ళీ అడ్వాన్స్డ్గా వెళ్ళి ఆ ఇప్పుడు మనం వీడియో కాల్స్ చూస్తున్నాం, మనుషుల్ని ఎలా చూడాలని చెప్పేసి. అసలు ఆ సినిమా చూసినప్పుడు అప్పట్లోనే వీడియో కాల్స్ చూపించారు. మళ్ళీ అడ్వాన్స్డ్గా మన మనసులో ఏమనుకుంటే అది బయట చెప్పేయడం కానీ, ఇంత అడ్వాన్స్డ్గా తీసిన ఆ డైరెక్టర్కి నిజంగా దండం పెట్టాలండి. నిజంగా ఓల్డ్ is gold అంటారు కదా, బాలయ్యకి నా దండం పెట్టాలండి. అలాంటి లెజెండరీ యాక్టరు ఇలాంటి మంచి సినిమా మన పిల్లలకు చూపించారంటే అసలు తెలుస్తుంది అప్పట్లో శ్రీకృష్ణదేవరాయలు ఎవరు. నిజంగా అండి, ఒక బాహుబలి చూసినప్పుడు, ఒక కేజీఎఫ్ చూసినప్పుడు, ఒక త్రిబుల్ ఆర్ చూసినప్పుడు ఎలాగైతే ఎంజాయ్ చేశానో ఇప్పుడు ఆ రీ రిలీజ్ ఎక్స్పీరియన్స్ నాకు అలాగే అనిపించింది. అప్పట్లో నిజంగా అంత ప్రింట్ కూడా చాలా బాగుంది. సర్లే అప్పటి సినిమా ఏం బాగుంటుంది అనుకున్నాం, కానీ నిజంగా ఒక కొత్త సినిమా చూస్తే ఏ అయితే ఎంజాయ్ చేశానో అంత ఫీల్ అనిపించిందండి. నిజంగా బాలయ్య యాక్టింగ్కి దండం పెట్టాలి. అన్ని క్యారెక్టర్లు, అసలు ఆ సాంగ్స్, ఆ break dance, అదేనండి.
thirty thirty four years తర్వాత మళ్ళీ రీ రిలీజ్ చేశారు కదా, మరి ఇప్పుడు
రీ రిలీజ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, ప్రింట్ బాగుంది. దానికన్నా కూడా ఇలాంటి నిజంగా కాన్సెప్ట్ చాలా బాగుంది. అప్పట్లో ఇంత అడ్వాన్స్డ్గా ఇంత మంచి సినిమాని తీస్తారని నేనైతే ఊహించలేదు. సినిమాకి వచ్చిన బెస్ట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇలాంటి సినిమాలు నిజంగా ఏదైనా ఇంకా పాత సినిమాలు ఏదైనా ఉంటే మళ్ళీ రీ రిలీజ్ చేయండి. బాలయ్యకి నమస్కారం పెట్టాలి నిజంగా.
అందరూ పార్ట్ టూ కోసం అడుగుతున్నారు. సో మీకేమనిపిస్తుంది?
అవును, నాకు తెలిసి ఇది పార్ట్ టూ బాలయ్య కొడుకు చేస్తే బాగుంటుంది, మోక్షజ్ఞ గారు.
బాలయ్య కొడుకు చేయాలని బాలయ్య ఫ్యాన్స్ అడుగుతున్నారు కదా.
అవునండి, చేస్తే మాత్రం నిజంగా హిట్ అవుతుంది. కానీ దాన్ని క్యారీ చేసే వాళ్ళు ఎవరు? నాగశ్విన్ ఏమన్నా డైరెక్షన్ చేస్తే బాగుంటుంది, లేదా రాజమౌళి గారి వల్లే అవుతుంది. బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి, పిల్లలకి కన్ఫామ్గా చూపించాలి. Aditya three sixty nine మైండ్లోంచి ఇంకా పోవట్లేదు ఆ విజువల్స్. అంత అడ్వాన్స్డ్గా అప్పట్లో తీసారంటే నిజంగా దండం పెట్టాలి ఆ డైరెక్టర్కి. బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి, thank you. ఒక ముక్కలో చెప్పాలంటే జై బాలయ్య. ఊరికే అనరండి పబ్బుల కాడ జై బాలయ్య అని. ఇలాంటి అద్భుతాలు తీశాడు కాబట్టి జై బాలయ్య అంతే.
జై బాలయ్య సూపర్ అన్న.
త్రీ సిక్స్టీ నైన్
త్రీ సిక్స్టీ nine ఇక్కడ ఐమాక్స్ వాళ్ళు ఒకటి ఇక్కడ పెట్టిర్రు మనకి, ఇంకా మంచిగా ఉన్నది మూవీ.
మీరు సినిమా అప్పుడు చూసారు, అప్పుడు మీ ఏజ్ ఎంత ఉండే సార్?
అప్పుడు అంటారా ట్వెల్త్ ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ అట్టుండే. అప్పుడు వంద రూపాయలు కిలో మటన్ ఉండే, అది గుర్తుండే. ఇప్పుడు పన్నెండు వందలు అయిందన్న, అది గుర్తున్నది.
ఓకే, ఇప్పుడు మూవీ మీరు ఇన్ని సంవత్సరాల తర్వాత రీ రిలీజ్ అయింది, మీరు దాన్ని మరి అసలు ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది రీ రిలీజ్కి, మరి మీరు ఎట్లా ఇంత త్వర లేట్ అయ్యి?
అవునండి అవునండి. నేను అనుకుంటాను పార్ట్ టూ అంటారు కదా, అలాంటిదే మనం రావాలి. ఎందుకంటే టెక్నాలజీ పెరుగుతుంది.
అవును, అంటే అప్పట్లో ఇంకా టెక్నాలజీ లేనప్పుడు ఇంత పెద్ద మూవీ తీశారు ఇండస్ట్రీ.
సో టెక్నాలజీ పెరుగుతుంది, మూవీ తీసిర్రు, ఇప్పుడు ఇంకా చాలా బాగా తీశారు.
శ్రీకృష్ణ దేవరాయలు అంతా చూపించారు అప్పట్లో.
దీని దేవరాయల అందరు చూపించారు. ఇది ఇంకా పార్ట్ టూ రావాలని కోరుకుంటున్నాం. ఇది.
హాయ్ సార్, మీ పేరు?
ఆ! విజయేంద్ర తీర్థ.
అదే sir, Aditya three sixty nine చాలా సంవత్సరాల తర్వాత రిలీ రీ రిలీజ్ చేశారు.
ఆ! చాలా బావుందండి. అవునండి. యాక్చువల్‌గా ఆయన మా ఎమ్మెల్యే గారు బాలకృష్ణ గారు.
ఓ
సో, ఆ ప్రేమతో చూద్దామని వచ్చాము.
ఓకే సార్.
మంచి అందగా అందంగా ఉన్నారు ఆ సినిమాలో. చాలా ఫైట్స్ చాలా బావున్నాయి. సాంగ్స్ చాలా బావున్నాయి.
అంటే ఇప్పుడు ఒక ముప్పై నాలుగు సంవత్సరాల్లో అప్పట్లోనే ఇట్లాంటి టెక్నాలజీ వాడి సినిమాని తీశారు.
అసలు శ్రీకృష్ణదేవరాయల టైంకి తీసుకు ఆ! అవునవును. అవును. చాలా బావుంది అది. ఆహ్, నిజంగా చాలా సాంగ్స్ అన్నీ బావున్నాయి. ఫైట్స్ గూడా చాలా బావున్నాయి. అంటే ఫ్యూచర్‌కెళ్ళడము, పాస్ట్‌కెళ్ళడం అన్నీ బావున్నాయి.
అదే అదే సినిమా. అంటే ఇప్పుడు బాలకృష్ణ గారి కొడుకు ద్వారా కూడా ఈ సినిమా తీయాలి అని ఫ్యాన్స్ అడుగు, మీరు దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఆ! తీస్తే బావుంటుందండి. ఖచ్చితంగా. యాహ్! ఇది ఫ్యూచరిస్టిక్ ఫిల్మ్. మాకు బాలకృష్ణ గారంటే ఇష్టమై ఈ సినిమా చూడ్డానికొచ్చాం. Thank you.
Okay.
హాయ్ చిన్న, నీ పేరు?
నా పేరు నిహాల్ సాయివర్మ అన్న.
వెళ్ళినావా సినిమాకి? వెళ్ళినావా?
వెళ్ళినా అన్న, మస్తుందన్న.
ఉమ్, ఎట్లుంది సినిమా ఇప్పుడు? అప్పుడు నువ్వు చిన్న, ఇంకా ఇప్పుడు సినిమా చాలా సంవత్సరాల తర్వాత రిలీజ్ అయింది. నువ్వు అప్పుడు ఇంకా పుట్టలు కూడా పుట్టలేదు అనుకుంటా.
అవునా, ఇదైతే మస్తుందన్న. నేనైతే ఇప్పుడు అనుకోలేదు, ఇది పు- నేను పుట్టక ముందు రిలీజ్ అయింది, కానీ ఇప్పుడు రిలీజ్ చేసినప్పుడు మస్తు ఆనందంగా ఉందన్న.
ఆ, ఉమ్,
చాలా నచ్చింది. ఆ టైం మిషన్ సీను, బాలయ్య అంతర్వేదికి వెళ్ళే సీను, అది జై బాలయ్య జై జై బాలయ్య అన్నట్టు మస్తు ఉందన్న సీన్.
ఉమ్. టైం మిషన్ ఎక్కినావా నువ్వు ఎప్పుడైనా?
ఎక్కాలి మేము, ఎక్కి ఎక్కితే
అక్కడ ఉంది కదా ఇప్పుడు ప్రసాద్ ఐమాక్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేసారు.
ఆ ప్రసాద్ ఐమాక్స్ వాళ్ళు టైం మిషన్ ప్రొసీజ్ చేస్తే దాన్ని ఎక్కుతాం.
ఆ,
ఇప్పుడు ఎక్కి ఎటు పోవాలో మాకు తెలియదు, పాస్ట్ పోతామో ఫ్యూచర్ పోతామో మాకే తెలియదు.
అండి, మా ప్రాపర్ వచ్చి శంషాబాద్. మేము వచ్చి ఎవ్రీ ఫ్రైడే మేము మూవీస్ మూవీస్ రివ్యూస్ ఇస్తుంటాం. అలాంటి మా బా మేము బాలయ్య ఫ్యాన్స్ తరఫున వచ్చి మేము ముందుగా నంద నందమూరి తారక రామ ఎన్టీ రామారావు గారు అంటే మేము చాలా ఇష్టపడతాము. అలా నుంచి అప్పటి నుంచి మేము ఎన్టీ రామారావు గారి, బాలకృష్ణ గారి, హరికృష్ణ గారి, మన జూనియర్ ఎన్టీఆర్ గారి, కళ్యాణ్ రామ్ గారి
ఇప్పుడు ఈ మూవీ థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత రీ రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది. అవు అంటే మేము చాలా సంతోషపడ్డాం.
మూవీ మూవీ
ఎందుకంటే థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళా స్క్రీన్ షేర్ మీద చూసినామంటే అది మామూలు మాట కాదు, చాలా గొప్ప విషయం అనొచ్చు. అప్పటి సినిమా మళ్ళీ రిలీజ్ చేసి మళ్ళీ అదే స్క్రీన్ మీద మనం చూసుకున్నామంటే అది చాలా గొప్ప విషయం అనుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఇది బాలయ్య బాబు గారు కొడుకు కూడా ఈ మూవీ చేయాలని అంటున్నారు కదా.
కానీ ఒకటే అంటున్నా, బాలయ్య బాబు కొడుకు చేస్తే ఈ సినిమా సెట్ కాదు. మళ్ళీ బాలకృష్ణ గారు ఇలా ఉండాలి, అలా కొడుకు ఉంటేనే సెట్ అవుతుంది. బాలకృష్ణ ఉంటేనే దీనికి ఓపు వస్తుంది. ఎందుకంటే అలాంటి క్యారెక్టర్ చేయాలంటే బాలకృష్ణ తప్ప ఎవరు చేయరు. ఎందుకంటే ఆ సినిమా క్యారెక్టర్ తగ్గట్టు ఆయన చేయాలి. ఒకవేళ ఉన్నా కూడా అలా కొడుకు తండ్రి తండ్రి పార్ట్ అన్నా ఏదైనా సెకండ్ పార్ట్ అన్నా కంపల్సరీ ఉండాల్సి వస్తుంది బాలకృష్ణ గారు. ఎందుకంటే ఆ సినిమా అంటేనే బాలకృష్ణ, బాలకృష్ణ అంటే ఆదిత్య సినిమా. ఎందుకంటే అలాంటి సినిమా ఇంకో చైల్డ్ ఆర్టిస్ట్గా మన తరుణ్ గారు చేసిర్రు ఇలా అప్పట్లో చిన్నగా ఉన్నప్పుడు తరుణ్ గారు చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక స్క్రీన్కి ఇప్పుడు ఒక హీరో అయ్యిండు. ఇప్పుడు కూడా ఆ సినిమా చూసుకొని కూడా తరుణ్ గారు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
ఓకే.
చాలా బాగుంది. జై బాలయ్య, జై జై బాలయ్య. ఓకే.